బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! శాతం రిజర్వేషన్లను. జై బీసీ! జై బీసీ! జై బీసీ! రిజర్వేషన్లు, 42% రిజర్వేషన్లు.
42% రిజర్వేషన్ వెంటనే! 42% రిజర్వేషన్ వెంటనే!
జై బీసీ! జై బీసీ! ఐక్యత! వర్ధిల్లాలి బీసీల ఐక్యత! వర్ధిల్లాలి బీసీల ఐక్యత! జై బీసీ!
జై బీసీ! జై బీసీ!
జై బీసీ! జై బీసీ! 42% రిజర్వేషన్లను, 42% రిజర్వేషన్లను, 42% రిజర్వేషన్. ఐక్యత! ఐక్యత! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! జై బీసీ! జై బీసీ! జై బీసీ! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! 42% రిజర్వేషన్లు బీసీ! జై బీసీ! జై బీసీ! జై బీసీ! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! ఐక్యత! బీసీల ఐక్యత!
బీసీల ఐక్యత! రిజర్వేషన్ వెంటనే! శాతం రిజర్వేషన్ వెంటనే! జై బీసీ!
విద్యా, ఉద్యోగ, స్థానిక సంస్థ ఎన్నికలలో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలని ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రం అంబేద్కర్ విగ్రహం ఎదుట బీసీల ధర్మ పోరాట దీక్షను చేపట్టడం జరిగింది. 42% రిజర్వేషన్లు అనేది మేము అడుక్కునేది కాదు, అది మాకు మా హక్కు అని మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. 42% రిజర్వేషన్ల కొరకు ఈ 2 సంవత్సరాలుగా క్రమక్రమంగా, క్రమం క్రమంగా ఒక ఈ 42% రిజర్వేషన్ల ఉద్యమం అనేది విస్తృతమై మొన్నటి రాష్ట్ర వ్యాప్త బంద్ వరకు వెళ్ళింది. ఆ రాష్ట్ర వ్యాప్త బంద్ అనేది విజయవంతమైన విషయము మనందరికీ తెలిసిందే. అందులో రాష్ట్ర వ్యాప్త బంద్లో మా బీసీలకు సంబంధించిన ఈ అంశం పైన అధికార ప్రతిపక్ష పార్టీలను కూడా ఒక్కటి చేసి మాకు మద్దతు ప్రకటించినట్టు చేసినాం.
ఈ 42% రిజర్వేషన్లు నోటికాడికి వచ్చిన బుక్కలాగా తయారైంది. దాన్ని ఎత్తగొట్టేందుకు కొందరు నాయకులు, కొన్ని రాజకీయ పార్టీలు లోలోపల చేస్తూ ఉన్నాయి. మేము దాన్నే ఎండగట్టేందుకే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ధర్మ పోరాట దీక్షలు చేస్తూ ఉన్నాం. ఒకవైపు న్యాయ పోరాటం చేస్తూ ఉన్నాం సుప్రీంకోర్టులో, హైకోర్టులో, ఇటు ప్రభుత్వము అటు మా బీసీ సంఘాల ఆధ్వర్యంలో అనేకమైన కేసులు ఈ సపోర్ట్ కేసులు వేయడం జరిగింది. హైకోర్టులో కేసులు పెండింగ్గా ఉన్నది. దేశంలో ఎవరైతే న్యాయ కోవిదులు ఉన్నారో, సీనియర్ మోస్ట్ ఉన్నారో వాళ్ళని రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళని ఇన్వాల్వ్ చేసింది. మేము కూడా మా బీసీ సంఘాన్ని ఇన్వాల్వ్ చేస్తూ ఉన్నాం. ఇవి వచ్చే విచారణలో మేము బలంగా వాదిస్తాం. అందులో కోర్టు కూడా మాకు అనుకూలమైన తీర్పు వస్తుందని కూడా చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఈ రాజకీయ పార్టీల విషయానికి వస్తే ఇది ఇంతవరకు తీసుకొచ్చిన చరిత్ర కాంగ్రెస్ పార్టీకి పోతుంది. ఎందుకు పోతుంది అంటే అటు జనాభా లెక్కలు బీసీ కులగణన చేసిన చరిత్ర వాళ్ళది. అదేవిధంగా అసెంబ్లీలో లెజిస్లేటివ్ కౌన్సిల్లో రెండిట్లలో తీర్మానం చేసి దాన్ని గవర్నర్కు రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్రపతికి పంపించిన చరిత్ర వీళ్ళది. ఇప్పటి వరకు కూడా మొన్న ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చినా కానీ అటు హైకోర్టులో బలంగా వాదన వినిపిస్తూ ఇంతవరకు తెచ్చింది. ఇప్పుడు కొంచెము తగ్గినట్టు కనబడతా ఉన్నది ఈ రాష్ట్ర ప్రభుత్వ వైఖరి. 42% రిజర్వేషన్లలో ఉడుంపట్టు పట్టి పట్టు విడవని విక్రమార్కులా పోరాడిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఎందుకో ఈ మధ్యలో నిర్ణయాలు చూస్తూ ఉంటే కొంచెము తగ్గినట్టు కనబడతా ఉన్నది. మీరు తీసుకున్న నిర్ణయం, ఇంతవరకు తీసుకున్న నిర్ణయము ఒక చరిత్ర ఎక్కింది. ఆ చరిత్రలో మీరు ఆ చరిత్రను, హిస్టరీని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. ఏదో తొందరపడి నోటిఫికేషన్ ఇచ్చినా, తొందరపడి ఎలక్షన్లకు 40% కాక తక్కువ తగ్గించి ఇచ్చినా మాత్రము మీరు బదనాం అవుతారు, బీసీల ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎప్పుడైతే మీరు పట్టు వదలని విక్రమార్కుడు తుది వరకు 42% రిజర్వేషన్లు తీసుకున్న వరకు మీరు మా వైపు, బీసీల వైపు ఉండవలసిన అవసరం ఉన్నది. మేము కూడా చాలా బలంగా నమ్ముతా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చింది, అటు రాహుల్ గాంధీ గారు మాట ఇచ్చారు, ఇటు రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చారు, మేనిఫెస్టో పెట్టారు, కాంగ్రెస్ డిక్లరేషన్లో ప్రకటించారు. కాబట్టి 40% రిజర్వేషన్ అమలు చేసే స్థానిక సంస్థల్లో విద్యా ఉద్యోగాలు కల్పిస్తారని మేము ఆశిస్తున్నాం. దాన్ని నిలబెట్టుకోవాల్సిన మాట నిలబెట్టుకోవాల్సిన అవసరం ఎంత ఉందని చెప్పి ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి తెలియజేస్తూ, బీజేపీ తలుసుకుంటే ఒకటే రోజులో అవుతుంది ఇది 42% రిజర్వేషన్లు. బీసీని ముఖ్యమంత్రి చేస్తామని అంటున్నారు బీజేపీ వాళ్ళు. ఈ రాష్ట్రంలో పార్లమెంటులో మెజార్టీ ఉన్నది, ఇటు కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేస్తామంటుంది, ఇటు కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా బీజేపీ రెండు పార్టీలు ఈ కేంద్రంలో పార్లమెంట్లో తీర్మానం చేసి ఆమోదించి 9వ షెడ్యూల్లో ఈ 42% రిజర్వేషన్ చేస్తే రేపే అమలవుతుంది. అదంతా మీకే చెందుతుంది క్రెడిట్ అని తెలియజేస్తాను. దీనికి ఒక ఉదాహరణ చెప్తా మీకు.
తెలంగాణ ఉద్యమంలో, తెలంగాణ సాధించే క్రమంలో అటు కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్లో బిల్లు పెడితే బీజేపీ పార్టీ మద్దతు ఇచ్చింది. ఇప్పుడు మేము అంటా ఉన్నాం, బీజేపీ వాళ్ళు అంటున్నాం, పార్లమెంట్లో ఈ బీసీ బిల్లును మీరు ప్రవేశపెట్టుర్రి, కాంగ్రెస్ సపోర్ట్ చేస్తుంది, అదే ఇండియాకు సంబంధించిన పార్టీలు అన్ని సపోర్ట్ చేస్తాయి. ఇదొక మీకు, ఇదొక తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ఎట్లా సాధించుకున్నామో ఇది కూడా సాధించుకునే అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, అన్ని రాజకీయ పార్టీలు దీనికి సపోర్ట్ చేస్తున్నాయి కాబట్టి ఇది 42% రిజర్వేషన్ చట్ట రూపం దాల్చేదాకా ఇది అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా అన్ని పార్టీలు విజ్ఞప్తి చేస్తూ, ఒకవేళ ఒక ఆలోచన చేస్తా ఉన్నారు, 42% రిజర్వేషన్లు అమలు చేయకపోతే పార్టీల పరంగా టికెట్లు ఇస్తామనేది ఒక ఆలోచన చేస్తా ఉన్నారు. దీనికి మా బీసీ జేఏసీ, బీసీ సంక్షేమ సంఘం పూర్తి వ్యతిరేకం. పార్టీ పరంగా బీసీలకు అవకాశం కల్పిస్తాము అనేది శుద్ధ తప్పు. బీసీలకు ద్రోహం చేసినట్టే, బీసీలకు అన్యాయం గురి చేసినట్టే. అక్కడ ఒక పార్టీ బీసీకి ఇస్తుంది, ఇంకో పార్టీ రెడ్డికి ఇస్తుంది, ఇంకో పార్టీ వెలమకి ఇస్తుంది. అక్కడ బీసీ వాడు గెలుస్తాడా? పట్టుకుంటాడా? ఈ పాయింట్ని మీరు ఆలోచన చేయాలని చెప్పి అన్ని రాజకీయ పార్టీలకు ఆలోచన చేస్తారని చెప్తా ఉన్నాం. పార్టీ పరంగా మాకు వద్దు, చట్టపరంగానే మాకు 42% రిజర్వేషన్లు కావాలి అని చెప్పి తెలియజేస్తూ, 42% రిజర్వేషన్ సాధించుకునే వరకు బీసీ సంఘాలుగా, బీసీ జేఏసీగా మేము పోరాడుతూనే ఉంటాం. ఈ 2 సంవత్సరాలుగా ఇంతవరకు పోరాడినాం. ఇప్పుడు రేపటి నుంచి మా స్టేట్ కమిటీ కూడా ఒక నిర్ణయం తీసుకున్నది, ఎంపీ, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఎంపీలను కలుస్తాం, బీజేపీ ఎంపీలను కలుస్తాం. ఆ తర్వాత ఇప్పుడు పార్లమెంట్ సమావేశాలు అవుతున్నాయి కాబట్టి పార్లమెంటులో ఈ బీసీ బిల్లు పెడితే ఓకే, పెట్టకపోతే పార్లమెంటును కూడా ఈ పార్లమెంట్ సమావేశాలు ముట్టడిస్తాం. అవసరమైతే మోడీ ఇంటిని ముట్టడిస్తాం, సాయం తీరుతాం. అనేకమైన మా బీసీలకు త్యాగాల చరిత్ర ఉన్నది, అనేక ఉద్యమాల ప్రాణార్పణ చేసారు. ఇప్పుడు జాతి కొరకు, మా బీసీల హక్కుల కొరకు, బీసీ రిజర్వేషన్ కొరకు కూడా ప్రాణత్యాగానికైనా సిద్ధమని చెప్పి తెలియజేస్తూ, ఇందులో బీసీ ఉద్యమంలో, బీసీ జేఏసీలో ఈ రోజు అన్ని కుల సంఘాలు, ముదిరాజ్ సంఘం, మున్నూరు కాపు సంఘం, యాదవ సంఘం, గౌడ సంఘం, కుమ్మరి సంఘం, అదేవిధంగా పద్మశాలి సంఘము, అన్ని కుల సంఘాలు ఇక్కడ ఈ జిల్లా సంఘీభావం ప్రకటించే వాళ్ళందరికీ నేను, ఈ కుల సంఘాలకు అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఒక పరసన్మానాలు చేస్తేనే సిరిసిల్ల ఉద్యమం రాదు. బీసీ ఉద్యమం అంటే పరసన్మానాలు కాదు, అందరు కలిస్తేనే బీసీ ఉద్యమం, అందరు కలిస్తేనే బీసీ జేఏసీ. కాబట్టి ఇప్పటికైనా బీసీ కుల సంఘాలు ఈ రాష్ట్రంలో ఉన్న బీసీ కుల సంఘాలతో పాటు ముఖ్యంగా మన రాజన్న సిరిసిల్ల జిల్లాలోని బీసీ కుల సంఘాలు యొక్క పిలుపు మేరకు భవిష్యత్తులో ముందుకు రావాలి. మొత్తం ఎక్కడెక్కడ రోడ్డు మీదకి వచ్చి ఈ సాధించుకునే వరకు పోరాటాలకు ముందుండాలని చెప్పి తెలియజేస్తూ, ఈ ధర్మ పోరాట దీక్షలో పాల్గొన్న ప్రతి బీసీ జేఏసీ నాయకులకు పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తూ, అందరికీ ఇక్కడ సహకరిస్తున్న, వాస్తవంగా ఏ ఉద్యమం సక్సెస్ కావాలన్నా మన ప్రెస్ వాళ్ళతో సహకారం అవసరం ఉంటుంది. ప్రెస్ కూడా, విలేకరులు మిత్రులు కూడా మా ఉద్యమానికి బలంగా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా మా బీసీ సంక్షేమ సంఘం పక్షాన ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ అవకాశం ఉంది. జై బీసీ.
రాజన్న సిరిసిల్ల జిల్లా అంబేద్కర్ చౌరస్తాలో మరి ఏదైతే 42% రిజర్వేషన్ 9th కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం దీన్ని అమలు చేయాలని చెప్పి మరి బీసీ సంఘం ఆధ్వర్యంలో జూజల శ్రీనివాస అన్న మరి పరశురామన్న అన్న ఆధ్వర్యంలో మరి SC ST BC minority JAC ఆధ్వర్యంలో ఈరోజు ధర్మదీక్ష పోరాటంలో భాగంగా రాజన్న సిరిసిల్ల నాడి పొట్టున మరి దీక్ష చేయడమైంది. ఎందుకంటే గత నెల రోజుల క్రితం కూడా రాజన్న సిరిసిల్ల జిల్లాలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పార్టీలకు అతీతంగా మరి పోరాటాలు బంద్ చేయడం జరిగింది, మన అందరికీ తెలిసిన విషయమే. మరి ఇప్పటికీ మరి తెలంగాణ రాష్ట్రంలో అక్కడక్కడ పోరాటాలు బందులు నిరాదీక్షలు తప్పించి మరి ఎలాంటి చలనం లేదు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాల దగ్గర. మరి ఇప్పుడు మేము ఒకటే అడుగుతున్నాం, అన్ని రాజకీయ పార్టీల ధర్నా చేసినప్పటికీ బంద్ చేసినప్పటికీ మరి మా పోరాటం దేని మీద, మా పోరాటం దేని గురించి అని చెప్పి కూడా ఇప్పటి వరకు ఏ రాజకీయ పార్టీ నాయకులు కూడా ఎవరు కూడా ఇప్పటి వరకు ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం లేదు. అందుకే మేము ఒకటే ఈ బీసీ సంఘం ఆధ్వర్యంలో జేఏసీ ఆధ్వర్యంలో రాజన్న సిరిసిల్ల మొట్టమొదటిసారిగా ఇక్కంచేలే మేము 10,000 మందితోని అవసరమైతే పార్లమెంటును కూడా ముట్టడిస్తాం. పార్లమెంట్ దగ్గర జంతర్ మంతర్ దగ్గర కూడా మేము పోరాటం నిరాహారదీక్ష చేస్తామని వెనకడుగు వేయమని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే పొందుపరిచి జీవో తీసుకొచ్చి మరి బీసీలకు న్యాయం చేయాలి. ఎందుకంటే ఇలా రెడ్డి బిడ్డలు కూడా పక్క రాష్ట్రంలో బెంగళూరులో కూడా వాళ్ళు కూడా బీసీలే, బీసీలను తొక్కాలని కూడా మీరు చూడదు. ఎందుకంటే మేము వెనుకబడిపోయినాం కాబట్టి గత 50-60 సంవత్సరంలో నుండి వెనుకబడిపోయినాం కాబట్టి తక్షణమే దీన్ని అమలుకు తేవాలి మరి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మా రాజన్న సిరిసిల్ల జిల్లా ముదిరాజ్ సంక్షేమ సంఘం తరపున మేము జేఏసీ తరపున సంఘీభావం తెలియజేస్తున్నాను.
సంక్షేమ సంఘం తరఫున ఈరోజు మన సిరిసిల్ల అంబేద్కర్ వద్ద ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమానికి బీసీ సంఘాలు, బీసీ నాయకులందరూ పాల్గొన్నారు. వారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మరి 42% రిజర్వేషన్ల కోసం ఖచ్చితంగా అమలు చేయాలి. మరి అనవసరంగా రాజకీయాలు చేస్తూ బీసీలు స్వతంత్రం వచ్చిన అప్పటి నుండి ఇప్పటిదాకా మరి బీసీలు అన్యాయానికే గురవుతున్నారు. కాబట్టి మరి వివిధ రాష్ట్రంలోని వివిధ పార్టీల నాయకులు రాజకీయాలను పక్కకు పెట్టి దయచేసి బీసీల విషయంలో ఒక మంచి వైఖరి అవలంబించి 42% రిజర్వేషన్లు ఖచ్చితంగా అమలు చేయాలి. మరి ఏదైతే కోర్టులో ఆగి ఉందో దాన్ని ఎవరెవరో దాన్ని వ్యతిరేకించారో ఆ వ్యతిరేకించినటువంటి వ్యక్తులు కూడా మా బీసీల హక్కులను అణచివేయాలని చూస్తే బాగుండదు. దయచేసి మా హక్కుల విషయంలో మాకు ఖచ్చితంగా రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పి మా హక్కుల కోసం మేము కొట్లాడుతున్నాం. కాబట్టి దయచేసి మొండి వైఖరిని తిరస్కరించుకొని ఆ కేసులు ఏవైతే వేసిర్రో అవి విరమించుకోవాలని చెప్పి మరి రాజకీయంగా, ఉద్యోగపరంగా ఖచ్చితంగా 42% రిజర్వేషన్లు బీసీలు జనాభాలో ఎక్కువ శాతం ఉన్నారు కాబట్టి మా వాటా మేము అడుగుతున్నాం కాబట్టి ఈ మా వాటా కోసం మీరు అనవసరంగా ధిక్కారం చేయొద్దని చెప్పి అన్ని పార్టీలకు, అన్ని కులాలకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని అవసరమైతే ఢిల్లీ వరకు, జంతర్ మంతర్ వరకు కూడా మరి మేము పోతాం. అక్కడ కూడా మా నిరసన ప్రదర్శన వ్యక్తం చేస్తాం. మరి అధికారంలో ఉన్న ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్న రేవంత్ రెడ్డి సర్కార్, కాంగ్రెస్ ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ, మోడీ ప్రభుత్వము దయచేసి మొండి వైఖరి పక్కకు పెట్టి బీసీలకు ఏవైతే నిజమైన హక్కులు ఉన్నాయో 42% రిజర్వేషన్లు ఖచ్చితంగా అమలు చేయాలి. అమలు చేసినటువంటి పార్టీలకే బీసీల మద్దతు ఉంటుంది. దయచేసి దీన్ని అర్థం చేసుకొని మరి మా హక్కుల కోసం 42% రిజర్వేషన్లు ఖచ్చితంగా అమలు చేయాలని నేను డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ
అంబేద్కర్ చౌరస్తాలో మొట్టమొదటిసారిగా గతంలో ఎన్నో ధర్నాలు చేసినా, ఎన్నో బీసీల ఐక్యత కొరకు ఎన్నో పోరాటాలు చేసినా, ఉద్యమాలకు పురిటిగడ్డ సిరిసిల్ల అటువంటి సిరిసిల్ల అయినటువంటి సిరిసిల్ల కిల్లా ఇక్కడి నుంచెల్లే ఇక్కడి వరకు జంతర్ మంతర్ వరకు ఏదైతే మీ ఇందాక మా నాయకులు అన్నారో అక్కడి వరకు కూడా రాజన్న సిరిసిల్ల తరఫున కుమ్మరి శాలివాహన సంఘం అధ్యక్షులుగా మా బీసీలతో అందరితో మీ పాటు మేము కూడా ఏ ఉద్యమానికైనా సిద్ధంగా ఉన్నామని చెప్పి మొద్దు నిద్ర వీడాలే, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు మొద్దు నిద్ర వీడి బీసీల హక్కులను కాలరాస్తే మాత్రం ఊకోబోమని చెప్పి ఇటు నుంచెల్లే పోరాటం ఉద్యమం ఉద్రిక్త చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన జిల్లా అధ్యక్షులు, బీసీ నాయకులు, రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్ర నాయకులు కూడా ఉన్నారు. వివిధ కుల సంఘాలు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ పాత్రికేయ మిత్రులకు కూడా.